Sir, one second. Sir, camera look sir. Naveen, లేదు సార్, కట్ చేయండి.
కొంచెం డౌన్ చేయన్న అన్న, మొత్తం ఏదో చేతు నేనా?
అన్న అన్న Harsha అన్న, ఒకసారి కెమెరా లుక్. నవీన్ టిష్యూస్.
నా ఫేమ్ చూడు.
జల్దీ.
అదెంత బాగుందా?
నా క్యాప్ తీయనా సార్? సిద్ధన్న క్యాప్ తీయన్నా. చలో crackers.
Thank you, thank you everybody, thank you.
Thank you, thank you so much అండి. నిన్నటి నుంచి నాకు since it's my first film, ఒక చిన్న ఎమోషనల్ స్పేస్ నుంచి ఉంది నాకు. నిన్నటి నుంచి చాలా పెద్ద పెద్ద మెసేజ్లు వస్తున్నాయి. Lot of support from everybody. నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ చాలా బ్యూటిఫుల్ మెసేజెస్, పీపుల్ కనెక్ట్ అయిన వాటి పాయింట్స్ గురించి, వాటి గురించి. నేను ఎస్పెషలీ మా ప్రీమియర్ షో పడిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ రియాక్షన్స్ కానీ, వాళ్ళ ఫీడ్బ్యాక్ కానీ వాజ్ వెరీ ఓవర్వెల్మింగ్. ఈరోజు పొద్దున షోస్, రాత్రి యూఎస్ షోస్ పడిన తర్వాత ఇంకా ఇంకా it was more. I was telling Siddhu ఇందాక, సంబడి ఇన్స్టాగ్రామ్లో ఒక పెద్ద వాయిస్ నోట్ వదిలిపెట్టాడు 5 నిమిషాలు. వాడు చాలా ఫీల్ అయిపోయి, ఆ అబ్బాయి తను he's connecting to the points and all అని. So it's very beautiful thing that మనం ఒకప్పుడు ఒక అనుకుని చేసిన ఒక ఐడియా ఒక సినిమాగా చేసిన తర్వాత దాని impact is falling on people. వాళ్ళు కొన్ని కొన్ని they picking up on things, they are reacting to them వాళ్ళు. సో అదంతా I think that is the magic of movie making. I think మనం చేసిన ఒక ఆర్ట్ ఫామ్ని people are relating to. So I want thank each and everybody for the support. My producers Vishwa garu and Kriti, my stars, the girls are not here, Raashii and Sri. I think everybody just stood, all my technicians. So thanks, thanks a lot అండి.
ముందుగా మీ అందరికీ thanks అండి. ఎందుకంటే మేము సినిమా దీంట్లో పడి ఎంత బిజీగా ఉన్నా మేము ఫీల్ అవుతున్న ఎమోషన్ని మీరు జనాల వరకు కన్వే చేసి వాళ్ళని మళ్ళీ థియేటర్స్కి రప్పించేలా చేస్తున్నారు. సో మీ అందరికీ thanks.
అండ్ నిన్న నైట్ నేను ఒక చాలా ప్రీమియం థియేటర్లో చాలా ఒక చిన్న ప్రీమియర్ వేశారు, క్లాస్ థియేటర్లో క్లాప్స్ పడ్డాయి. ఇవాళ పొద్దున్న విమల్కి వెళ్ళాం మార్నింగ్ షోకి, మాస్ థియేటర్లో అరుపులు. నాకు నిన్న నైట్ నుంచి కాన్స్టెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో మెసేజ్లు వస్తున్నాయి, యూఎస్ షోలు పడ్డాక 90-95% ఆక్యుపెన్సీ తోటి డే 1 ఫస్ట్ షోలు నడుస్తున్నాయంటే అక్కడే మన సినిమా హిట్ డిక్లేర్డ్. ఇది ఇక్కడ నుంచి దీన్ని ఇంకెంతమంది వరకు రీచ్ చేయగలగడం, ఇంకెంతవరకు రీచ్ చేద్దాం అనేది మా పాయింట్. సో అందరం ఇది అందరికీ ఒక జర్నీ. అండ్ మా అందరం కూడా దీని మీద కొంచెం డైసీగా ఉన్నాం ఫస్ట్. అంటే రామ్ కామ్ అంటే జనాలు చూస్తారా చూడరా అన్న పాయింట్లో వాళ్ళు వచ్చి దీన్ని ఓన్ చేసుకుంటున్నారు. సో మా థియేటర్కి రండి, థియేటర్కి వచ్చి చూస్తే మీరు మాతో పాటు నవ్వుతారు, మాతో పాటు ఏడుస్తారు, మమ్మల్ని మీతో పాటు మీ ఇంటికి కూడా తీసుకెళ్తారు. సినిమా చూసాక మీకు టిల్లు మీ అందరినీ నవ్విస్తే ఈ వరుణ్ మీ అందరికీ కనెక్ట్ అవుతాడు. Thank you.
Good afternoon అందరికీ. నాకు Telusu Kada సినిమా నేను చెయ్యాలని డిసైడ్ అయినప్పుడు నాకు ఒక భయం ఉండేది మనసులో. ఆ భయం ఏంటంటే, అంటే ఈ భయం యాజ్ అన్ యాక్టర్ కాదు, యాజ్ అ రైటర్ ఒక భయం ఉండేది నాకు. అదేంటంటే ప్రతి సీన్లో ఒక రెండు మంచి పంచ్లు, లేకపోతే ఒక రెండు 100% రెండు వన్ లైనర్లు కానీ, ఒకటి ఏదో ఒక ట్విస్ట్ ఇవ్వడం కానీ, ఏదో ఒక కామెడీ చేయడం కానీ, ఇలాంటిది ఏదైనా చెయ్యకపోతే థియేటర్ని మనం హోల్డ్ చేయగలుగుతాం లేదా, థియేటర్లో ఎనర్జీని, అంటే థియేటర్లో కూర్చుని ఉన్న వాళ్ళకి బోర్ కొట్టకుండా మనం ఒక సీన్ని మనం చూపించగలుగుతాం లేదని ఒక భయం ఉండేది. జస్ట్ ఎమోషన్ మాత్రమే చెప్తూ వెళ్తూ కొన్ని కొన్ని సీన్లలో. ఇవాళ నాకు ఆ భయం పోయింది. Telusu Kada సినిమా ఇప్పుడే నేను విమల్ థియేటర్లో చూసి వస్తున్నాను, మార్నింగ్ షో 11:45 షోకి. ఇందాక Harsha అన్నట్టు ఈ జాన్రా ఫిల్మ్స్కి ప్రస్తుతం బయట ఉన్న మార్కెట్ సినారియోలో ఎలాంటి సినిమాలు అయితే వస్తున్నాయో బయట, పెద్ద పెద్ద యూనివర్స్లు ఉన్న సినిమాలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. వీటన్నిటి మధ్యలో ఇలాంటి జాన్రా ఉన్న సినిమాకి జనాలు అసలు ఫస్ట్ థియేటర్కి వస్తారా రారా అనే భయమే ఉండేది నాకు ఫస్ట్. నేను నీరుతో కూడా చాలాసార్లు నేను రిలీజ్ అవ్వకముందు అనేవాడిని, లవ్ స్టోరీలు చూడడానికి వస్తారా, లవ్ స్టోరీలు చూడడానికి వస్తారా అని అనేవాడిని నేను నీరుతో చాలాసార్లు. బట్ ఇవాళ హౌస్ఫుల్ షోస్ ఏవైతే పడుతున్నాయో అక్కడే మేము గెలిచేసామని నాకు అనిపించింది. యూఎస్ఏ నుంచి ఫోన్స్ వస్తున్నాయి, షికాగో నుంచి ఫోన్స్ వస్తున్నాయి, యూఎస్ఏ రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీరు Telusu Kada సినిమా థియేటర్కి అసలు ఫస్ట్ పెద్ద నాకే తెలియదు, నేను ఇన్ని రోజులు వీడితో యాక్టింగ్ చేశాను ఈ సినిమాలో, వీడు చేసిన సీన్లన్నిటికీ ఈ లెవెల్లో రియాక్షన్ వస్తుంది థియేటర్లో అని నేను అసలు హైలైట్ అయిపోయాడు Harsha సినిమాలో, ఎస్పెషల్లీ ఆ లాస్ట్ షాట్లో అయితే.
అసలు హైలైట్ అయిపోయింది Harsha సార్. కాదు, they talking about that last one shot Harsha.
The talk that last one shot when the camera comes on to.
I just was talking to my friend Love on the చెప్తున్నాడు అది.
So anyway, sorry. Yeah, Harsha character humour out and out, he's hit it out of the park సినిమాలో. మేము చెప్పాలనుకున్న ఒక చాలా ఇంట్రెస్టింగ్ కథ, ఒక చాలా కొత్త కథ, ఒక చాలా కొత్త ఎమోషన్ ఇవాళ థియేటర్లో అందరూ దానికి రియాక్ట్ అవుతుంటే felt really really happy. So మీకు Telusu Kada సినిమా బాగుందా లేదా నీకు ఏ డౌట్ అక్కర్లేదండి. మీరు హ్యాపీగా థియేటర్స్కి వెళ్ళిపోయి మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో వెళ్తే ఈ సినిమా మీరు ఒకలా ఎంజాయ్ చేస్తారు, పేరెంట్స్తో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు, ఫ్రెండ్తో వెళ్తే ఒకలాగా ఎంజాయ్ చేస్తారు.
మీ మదర్తో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీతో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు. సో అదొక ఎంజాయ్మెంట్, అదొక వేరే ఎంజాయ్మెంట్ అది.
ఒకవేళ ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే?
సో Telusu Kada సినిమా థియేటర్స్లో ఉంది. కంప్లీట్గా వరుణ్ అనే ఒక క్యారెక్టర్ మిమ్మల్ని గ్రిప్ చేసి కూర్చోబెడతాడు. రాశి ప్లే చేసిన అంజలి క్యారెక్టర్ గ్రిప్ చేసి కూర్చోబెడుతుంది మిమ్మల్ని. శ్రీనిధి చేసిన రాగా క్యారెక్టర్ గ్రిప్ చేసి కూర్చోబెడుతుంది. Harsha మిమ్మల్ని నవ్వించి నవ్వించి చంపుతాడు ఈ సినిమాలో. సో డెఫినెట్గా ఈ వీకెండ్ దివాళీకి Telusu Kadaకి వెళ్ళండి, తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు. టిల్లు సినిమా చూసి మీరు ఎంత నవ్వారో అంత వరుణ్ణి చూసి మీరు టెన్షన్ పడతారు ఈ సినిమాలో, but in a very entertaining way. Also మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ అందరూ తీసుకోండి సెలబ్రేట్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే Diwali is a very very big festival మనందరికీ కూడా. So it should always be associated with a happy memory. And I'm very very confident that మీరు Telusu Kada థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు మా సినిమా మీకు ఈ దివాళీకి హ్యాపీ మెమరీ అవుతుందని. Thank you అండి.